రేపే sanivaram. sanivaram రోజున gummaniki ఈ ఆకులు కట్టండి చాలు. తెల్లారే సరికల్లా లెక్కలేనంత dabbu vasthudhi. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. కోటీశ్వర్లు మారడానికి ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి sanivaram రోజున ఈ gummaniki ఏ ఆకులు కట్టి చూడండి. ఎవరైతే sanivaram రోజున gummaniki ఈ ఆకులు కడతారో వారికి తిరుగులేని రాజయోగం ప్రాప్తిస్తుంది. చక్కటి ఫలితాలను పొందుతారు. మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తీరని బాధలు, దరిద్రములు అన్నీ పోతాయి. ఎందుకంటే gummaniki ఇది కట్టడం వల్ల, అలాగే sanivaram రోజున ఎవరైతే ఇలా కడతారో వారికున్న దరిద్రమైన బాధలు, ఇంట్లో ఉన్న దుష్టశక్తులు ఇలా ఏవున్నా సరే ఇట్టే తొలగిపోయి మీకు లక్ష్మీ అనుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీకున్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోవాలన్నా, మీకు dabbu సమస్య ఉన్నా, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఇలా sanivaram రోజున gummaniki ఇది కట్టడం వల్ల మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. చాలామందికి ఎప్పుడు కూడా కష్టాలు ఎదురవుతున్నాయి. వచ్చిన dabbu నీళ్ళలా ఖర్చు అవుతుంది. ఏది చేద్దాం అనుకున్నా ముందుకు పోనివ్వడం లేదు అనుకునేవారు ఖచ్చితంగా gummaniki ఈ ఆకులు కట్టండి చాలు. మీరు అనుకున్న కోరిక అనేది కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఈ gummaniki ఏ ఆకులు కట్టాలో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన సనాతన ధర్మంలో దైవ ఆరాధనకు విశిష్టతానం ఉంది. వారంలో ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. అలాగే sanivaram రోజున ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు ఆ తిరుమలేశుడు. sanivaram రోజున చేసే పూజ చాలా శక్తివంతమైనది. కాబట్టి sanivaram రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటిస్తే, ఇంట్లో పూజ చేస్తే మీకు కొంగు బంగారం అవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి కృప ఉంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఆ వెంకన్న కృప కోసం sanivaram రోజున ఈ విధంగా పూజ చేస్తే ఇంటికి ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి sanivaram రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. నిద్రలేచిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రంగా తుడుచుకొని అలాగే తలంటు స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఈ విధంగా ఇంటిని శుభ్రపరిచిన తర్వాత దేవుడి గదిని కూడా శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకారం చేసి పూజ ప్రారంభించాలి. శనివారం రోజు పూజ చేసేవారు శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు బియ్యం పిండితో దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల వెంకన్న స్వామి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టి దీపానికి నమస్కారం చేయాలి. దీపం కింద తమలపాకులు కానీ ఒక చిన్న ప్లేటు కానీ ఉంచాలి. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసాకులు లేకపోతే ఆ పూజ సంపూర్ణమని పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులలో దీపారాధన చేస్తారు. అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు. ఆ రోజున పూజ చేసేవాళ్ళు బియ్యం పిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన చేయాలి. శనివారం రోజు పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వారి ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే శనివారం రోజున రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేసిన తర్వాత పసుపు దారం కట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే శనివారం రోజున శివాలయానికి వెళ్ళి 1.5 కిలోల బియ్యాన్ని శివాలయానికి విరాళంగా ఇవ్వండి. ఇలా ప్రతి నెలలో ఒక్కసారైనా ఇలా చెయ్యండి. ఇలా చేయడం వల్ల కాలక్రమమైన మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అతి కొద్ది కాలంలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే శనివారం రోజున నూనె కొనుగోలు చేస్తే మీరు అప్పుల పాలు అవుతారు. కాబట్టి ఇలా శనివారం రోజున అగ్గిపెట్టె, సూది వస్తువుల్లాంటి కొనకూడదు. ఇలా శనివారం రోజున కొన్ని నియమాలు పాటిస్తే మనకున్న సమస్యలు కొంతవరకన్నా తీరిపోతాయి.
ఇలా శనివారం రోజున ఇలా నియమాలు పాటించినట్లయితే వారికున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ప్రతి శనివారం కూడా మాంసాహారం తినకూడదు. మనకున్న ఆర్థిక సమస్యలు, బాధలు, కష్టాలు, అలాగే డబ్బు సమస్యలు ఇలా అన్నీ తొలగిపోయి మనకు లక్ష్మీ అనుగ్రహం కలిగి అలాగే వెంకన్న అనుగ్రహం కలగాలంటే ఇలా మనకు దైవ అనుగ్రహం కలిగినప్పుడే కదా మనకున్న ఆర్థిక బాధలు, సమస్యలు, ఇంట్లో డబ్బు సమస్యలు అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాబట్టి ఇలాంటి డబ్బు సమస్యలు ముఖ్యంగా లేకపోతేనే మనకు సమస్యలు అనేవి రావు. కాబట్టి ఇలా డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మాకు అదృష్టం, ఐశ్వర్యం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా శనివారం రోజున gummaniki ఇవి కట్టి చూడండి. అయితే gummaniki ఏం కావాలి అంటే ఒక 11 తమలపాకులైన 21 తమలపాకులైనా తీసుకోవాలి. ఇలా తమలపాకులను తీసుకొని మనం ఇంటి ప్రధానానికి మామిడి తోరణాలు ఎలా కడతామో అలా ఈ తమలపాకులను కూడా అలా కట్టాలి. ఇలా కట్టిన తర్వాత మీ ఇంటి సింహద్వారం ఎటు సైడ్ ఉంటే అటు సైడు ఈ తోరణాలాగా మనం కట్టిన మామిడి ఆకులు ఎలా కడతామో అలా కట్టిన తర్వాత ఈ తమలపాకులని ఇంటి ప్రధాన ద్వారం అంటే గుమ్మం పైన వీటిని కట్టండి. ఎవరైతే శనివారం రోజున తమలపాకులను gummaniki కడతారో దైవ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మనకు దైవ అనుగ్రహం కలిగినప్పుడే కదా మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి శనివారం రోజున ఇలా gummaniki కట్టండి. ఇలా కట్టిన తర్వాత నెక్స్ట్ శనివారం అంటే మళ్ళవారం శనివారం రోజున ఆ ఆకులను తీసి ఎక్కడైనా చెట్టు మొదట్లో ఆకులని పడేయండి. అలాగే దానికున్న దారం ఏం చేయండి అంటే మీ కుడి చేతికి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల మీకు కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి అప్పుడు మీ కష్టాలు అనేవి తీరిపోతాయి. కాబట్టి ఇలా శనివారం రోజున ఆకులు అక్కడ వేసేసిన తర్వాత ఆ దారాన్ని ఆడవారైనా మగవారైనా ఇలా ఎవరైనా కుడి చేతుకు ఆ దారాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల మీకు దరిద్రమైన సమస్యలు అనేవి మీకు దరిచేరవు.